లైన్లో పోతాను, లైన్లో పోతాను.
వీళ్ళకి రెయిన్ కోట్స్ లేవు కదా, మరి ఎట్లా? అంటే మరి వర్షంలో తడుచుకుంటూ చేస్తారు ఇట్లా? మీరు ముందే చెప్పాలి కదా, మీదికి వచ్చినాక చెప్తే ఎట్లుంటుంది? పోయిన మీటింగ్లోనే చెప్తే మనం వర్షాలు రాకముందే వీళ్ళకి ఇచ్చే ఇస్తే అయిపోతుండే.
అగ్మల్ రాజు, బాలరాజు, కొండలక్ష్మి, బాలాంజలి, కల్లపల్లి భాగ్య, దుబ్బ శ్యామల, దుంబర్తి సుగుణ, టి పుల్లయ్య, పావిలాల పద్మ, వేల్పుల లక్ష్మి, తోట పోసవ్వ, తోట పోదమ్మ, మాదర ప్రజిత, తోట పోదమ్మ, నక్క మమత, తోట పోసవ్వ, ఏలుపుల పోసవ్వ, రేవెల్లి మనమ్మ, వల్ల మంజమ్మ, అల్గునూరు పద్మ, అంగడి లక్ష్మి, బొర్ర రాజవ్వ, మద్లూరు గంగాధర్, బాల్ రాయేష్, దాసరి గంగాధర్, దుంబర్తి వినోద్, ఉప్పరపు తిరుపతి, సుల్తాన్ ఆంజనేయులు, దాసరి గంగపోచయ్య, తోట రమేష్, తెలుగు లచ్చయ్య.
జవాను ఎటు పంపితే అటు.
ఏదో పంపితే ఆ జోన్ పోతున్నారు, లేకపోతే మీ జోన్ పని చేస్తున్నారు?
మేము ఉండే ఎట్లున్నాయా, ఈ జవాన్ ఎటు పంపితే అటు పోతాం మనం.
పోయి అటెండెన్స్ వేసుకొని
పని చేసుకుని వస్తాం. ఏ ఏ వాడికి పోయారంటే ఆ వాడికి పోయి పని చేసుకుని వస్తాం. అట్లా
ఓన్లీ ఈ జోన్ ఈ జోన్ అయినా ఇంకో జోన్ కూడా పోతున్నారు?
ఏ ఈ జూనే సార్.
ఈ జోన్
ఈ జోన్లోనే కానీ వార్డులు వేరే వేరే.
పద్నాలుగు వాడలు తిరగాలి మనం, పద్నాలుగు వాడలు.
పద్నాలుగు వార్డులు, పద్నాలుగు వార్డులు మరి తిరిగి ఏం చేస్తున్నారు? ఎక్కడిదక్కడ చెత్త కుప్పలు అట్లా ఉంటున్నారు.
పద్నాలుగు వాడలు తిరగాలి.
ఎంతమంది పద్నాలుగు వార్డులు తిరిగేది?
వీళ్ళంతా లోడర్స్, వీళ్ళు మళ్ళీ లోడర్స్, వీళ్ళు డ్రైవర్ అంతా బండ్లు వీళ్ళు. వాళ్ళు ఎమర్జెన్సీ
ఇది మొత్తం పనులు లేరు సార్, లేబర్ లేరు.
అదే మీరు అందరు డ్రైవర్లు,
డ్రైవర్ పోయిండ్రు సార్, డ్రైవర్లు వాళ్ళు పోయిండ్రు.
లోడర్స్, డ్రైవర్లు వెళ్ళిపోయారు,
ఆటో మీద లేబర్లు.
అంటే లోడర్
అంటే ఆటోలు లేవు కాబట్టి లేబర్లు అంతా ఇటు వచ్చిరా, లేకపోతే ఆటోలు
ఆటోలు తిరుగుతున్నాయి.
ఒక్కడే
ఎందుకు బండి ఎందుకు లేరు?
లేరు సార్, లేరు.
లేరు మనకు మంది లోడర్లను దించుకుంటేనే మనం గ్యాంగ్ వర్క్ పెట్టుకోవచ్చు.
గ్యాంగ్ వర్క్ కోసం వచ్చి
గ్యాంగ్ వర్క్ మేడం అంతే.
లేకపోతే
ఏం వర్క్ ఇప్పుడు మొత్తం మోర్లు తీసుడు అన్ని చేస్తారు ఇప్పుడు మీరు.
ఇప్పుడు మోరి అండ్ మోరి మీద ఉన్న పిచ్చి మొక్కలు, గడ్డి అంతా వేసేస్తారు టోటల్.
మరి బండి ఒక్కడే ఉంటే మరి ఎట్లా తీసుకుపోతాడు చెత్త?
ఇప్పుడు మీరు లేని టైంలో ఆమె కుప్పలు ఎత్తొచ్చు, తప్పేమున్నది? వాటిలో ఇంకెవరు ఊడ్చడం ఉంటది కదా. అదే వీళ్ళకి ఉద్యోగం ఇచ్చినప్పుడు అయితే అట్లా రాసేం ఇయ్యలేదు కదా, వాళ్ళు కుప్పలు ఎత్తొచ్చు అని.
ఆడోళ్ళు ఏం పని చేస్తున్నారు? ఆడోళ్ళు ఉడుతురు గంతేనా? ఉట్టే చీపురు పట్టుకుని తిరుగుతున్నారు ఇటు. ఖాళీ ఉడుతున్నారు అంటే వాళ్ళని బండి నెంబర్ పంపరా మరి? అవునా?
పంపించచ్చు, పంపుడే.
మీ
పంపుతాం. వీళ్ళు రానప్పుడు మనము పొమ్మంటే పోతారు, వాళ్ళు వెళ్ళమంటే వెళ్తారు.
వీళ్ళు వచ్చిందే పది మంది ఆడోళ్ళు.
వీళ్ళ లెక్కలు చేయరు పని, చేస్తలేరు.
నా చేయరు మేడం, వీళ్ళు లెక్క చేయరు
మళ్ళీ అంతా ఏజ్ బార్ అయిన వాళ్ళు ఉన్నారు. శంకర్, ఇప్పుడు వీళ్ళు నువ్వు అండకెళ్ళి బండిలోకెళ్ళి వీళ్ళని తీసుకొస్తున్నావు.
మేడం. మేడం
ఇప్పుడు లేడీస్ అయితే వాటిలో ఊడుస్తారు కదా, ఆ వీళ్ళు గ్యాంగ్ వర్క్ అయినప్పుడు వాళ్ళతోటి కుప్పలేసి లేడీస్ తోటి ఇది నువ్వు చెప్పి చేపిస్తే వాళ్ళు చేస్తారు, ఎత్తకపోతే ఇక వాళ్ళ మీద నువ్వు ఏం చేస్తావో చెయ్యి.
okay madam, okay madam.
ఎందుకంటే ఒక డ్రైవరే ఖచ్చితంగా దిగి చేయాలంటే ఆయన దిగడు, ఆయన ఎందుకు దిగుతాడు? చేసినప్పుడు ఆ వార్డులో ఆ లేడీ ఆ పని చేయాలని చెప్పు.
ఆ టిప్పర్ వరకు డైరెక్ట్ కడేసి అలా ఒక మొత్తం నెంబరే ఉన్నాయి.
ఇప్పుడు మొన్ననే చెప్పినాం కదా, ఇప్పుడు కట్ చేస్తలేరు ఎందుకు మరి?
కింది స్టార్ట్ చేస్తాం. కింది మొత్తం బ్రాంచెస్ తీసేస్తాం. బయటకు ఆపోజిట్ క్యాండిడేట్ కనబడాలని కింది తీసేస్తున్నాం. అది తీసేసిన తర్వాత పైన స్టార్ట్ చేస్తాం. డైరెక్ట్ ఇక కట్ చేసి అందులోనే వేసేస్తాం. ఇక మళ్ళీ బయట వేయకుండా అదే టిప్పర్లు వేసేస్తాం. ఇక మళ్ళీ అట్లా అయితే డబల్ డబల్ పని అవుతుంది. ఇది మళ్ళీ కట్ చేసి చేసుకోవాలంటే
తీసేయండి, ఇప్పుడు బాగా ఇబ్బంది ఉన్నది, అందరూ
అందులోనే టిప్పర్ మీద కూర్చుంటాం.
డైరెక్ట్ మండల్స్ అట్లా పడేటట్టు.
అక్కడ పైన ఇక టిప్పర్ పైన ఉండి తొట్టేసుకొని అందులో వేస్తాం. అదే ప్లాన్. ఫస్ట్ కింద క్లియర్ చేస్తున్నాం, ఎందుకంటే ఆపోజిట్ క్యాండిడేట్కి మళ్ళీ కనబడాలి రోడ్. ఆపోజిట్లో ఏమొస్తుందో కనబడడానికి ఫస్ట్ కింద క్లియరెన్స్ టూ డేస్లో ఫస్ట్ కింద.
ఇప్పుడు నాకు కావాల్సిందే వాళ్ళకి కావాలి.
అట్లాంటివి ఏమైనా ఉంటే నాని ఒరిగేటి ఉంటే ఇట ఇమ్మీడియట్ ఐడెంటిఫై జవాన్లకు చెప్పురు కాదని చెప్పి బండి పంపిస్తే తిప్పి మరి నాని నాని కూలిపోయి ఉంటే పాత అట్లాంటివి ఉన్నాయా?
అది కొంచెం చూడు మీరు పోయే దగ్గర
ఏం లేవు కదా. ఎందుకంటే ఎవరికైనా ప్రమాదం జరగద్దు, అర్థమైందా?
మన ఏరియాలో ఉన్నది
ఏడా
జౌన్లలో వాడు.
ఉంటే తీసేది, లేకపోతే అంటే బండి జోదరోడ్ అనేది దానికి తీసి పారేపింది. ఈ పెంటకాడ కదా, ఈ పెంటకాడ
ఒకసారి ఇంట్లో కూడా చెప్పాలి. కాకపోతే ఏంటంటే అవి కూడా బటన్స్ ఉండిపోయి వాటర్
ఏం తీసుకో.
కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హోటల్స్ హోటల్స్ షాపులు వాళ్ళ ఖచ్చితంగా ఫైన్ వేయండి. షాపుల వాళ్ళకి, హోటల్స్ వాళ్ళకి. హాస్పిటల్ వాళ్ళకి అయితే మొన్న అయింది. ఆ, ఈ షాపులు హోటల్స్ వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఫైన్ వేయండి. ఎందుకంటే మనం ఎంత చేసినా ఏం లాభం, వీళ్ళు నైట్ తీసుకొచ్చి పడేస్తే.
పెనాల్టీ పెనాల్టీ వద్దు, వాళ్ళకి ట్యాక్స్ కలెక్షన్
ఇది
పెనాల్టీ కాకుండా మంత్లీ రిటర్న్ స్టార్ట్ చేయొచ్చు కదా మనం.
అన్నం అన్నం తీసేయరు.
యూత్ హీట్ అవుతా ఇంకా మార్నింగ్ కొడితే ఆరు వాళ్ళు.